ప్రకాశం జిల్లా పొదిలి పట్టణంలోని విశ్వనాథాపురం సమీపంలో సోమవారం పట్టపగలే దొంగలు రెచ్చిపోయారు. ఇంట్లో ఎవరూ లేని సమయాన్ని చూసి ఇంటిలోకి ప్రవేశించిన దొంగలు దాదాపు 20 లక్షలు విలువ చేసే బంగారాన్ని, 2 కేజీల వెండిని దొంగలు దొంగిలించారు. ఇంటి యజమాని నాసర్ రెడ్డి పోలీసులను ఆశ్రయించడంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. దొంగల వేలిముద్రలు సేకరిస్తున్నామని, సాధ్యమైనంత త్వరలో దొంగలను పట్టుకుంటామని పోలీసులు వెల్లడించారు.
నాసారెడ్డిని, నేను ఎలక్ట్రీషియన్ పని చేస్తుంటా. మా మిస్సెస్ వచ్చేసి పనికి పోతుంది ముఠాకి. అయితే మేము 8:30కి వెళ్ళాము. 8:30కి వెళ్ళేసి ఇద్దరం వెళ్ళాము. నేను 12:30 కల్లా వచ్చేందుకు డోర్లు తీసున్నాయి. ఇంట్లో సామాను చూసుకుంటే సామాను లేదు. గోల్డ్ పోయింది, మళ్ళీ 2 కేజీలు వెండి పోయింది. 20 సవర్లు పోయింది.
వెండి ఎంత?
వెండి 2 కిలోలు.
చెప్తున్నానే.
చూసిన తర్వాత నేను మా వాళ్ళకి ఫోన్ చేశాను. ఫోన్ చేసి పోలీస్ స్టేషన్.
పేరు రాజలక్ష్మి. నేను 8:30కి కూలి పనికి పోయా. మా ఆయన వచ్చి చూశాక 12 గంటలకి 20 సవర్లు బంగారము, 2 కేజీలు ఎండిపోయింది. తీసేసే ఉంది, వాకిలి బారుకు తీసి పెట్టారు. మా పిల్లలు జాబులు చేస్తారు, అక్కడ ఉంటున్నారు. పిల్లలు ఎవరు లేరు. అబ్బాయి ఏమో చదువుకుంటున్నారు రాజమండ్రిలో. ఒక అమ్మాయి బెంగళూరులో ఉంది, ఒక అమ్మాయి చెన్నై. మా ఆయన ఎలక్ట్రీషియన్ పని ఇట్ట ఇల్లు ఒప్పుకునేది, వైరింగ్ పని చేస్తాడు. నేనేమో కూలి పని. మా ఆయన వచ్చి చూసిండు 12 అప్పుడు ఏమో వచ్చి చూసిండు. వచ్చి చూసి వాకిళ్ళని తీసి పెట్టిందని చూసి ఇంక అప్పుడు కొనుక్కున్నాను. మా ఆయన ఇచ్చాడు కంప్లైంట్. నేను పని కాడి నుంచి లేటుగా వచ్చాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పొదిలి పట్టణంలో ఒక ఇంట్లో వాళ్ళు పొలానికి వెళ్ళగా దొంగతనం జరిగిందని మేము వచ్చి పరిశీలించగా ఇంటి తాళం పగలగొట్టి బీరువాలో ఉన్నటువంటి బంగారం మరియు వెండి వస్తువులు తీసుకుపోయాయని మా కంప్లైంట్ రాగా మేము ఈరోజు వచ్చి ఈ ఇంటిని పరిశీలించి ఒంగోలు నుంచి ఫింగర్ ప్రింట్స్ వారు, డాగ్ స్క్వాడ్ వారు మరియు సిసిఎస్ పోలీస్ వారు అందరూ వచ్చి పరిశీలించడం జరిగింది. దీని మీద కేసు నమోదు చేసి త్వరితగతిన దొంగల్ని గుర్తించి పట్టుకొని బాధితులు పోగొట్టుకున్నటువంటి సొమ్ముని రికవరీ సిఏ గారు మరియు సిఎస్పి గారి ఆదేశాలతో మేము ఇది దొంగతనాన్ని తొందరలో ఛేదిస్తామని తెలుపుతున్నాం. ఈ సందర్భంగా ప్రజలందరికీ, ముఖ్యంగా పొదిలి పట్టణ మరియు మండల ప్రజలందరికీ తెలియజేయనిది ఏమనగా, రానున్నది ఎండాకాలం కాబట్టి ఎక్కువగా దొంగతనాలు జరగడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి ఇంట్లో ఎలాంటి విలువైన బంగారం కానీ డబ్బులు కానీ పెట్టుకోవద్దండి.
దాన్ని జాగ్రత్తగా బ్యాంక్ లాకర్లో కానీ జాగ్రత్త చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అందరూ కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండి మీ సొమ్ముని మీరే ఫస్ట్ ముఖ్యంగా జాగ్రత్త చేసుకోవాలని ఈ సందర్భంగా మేము తెలుపుతున్నాం. పొదిలి పోలీస్ వారి తరఫున తెలుపుతున్నాం. అదేవిధంగా ఎవరైనా సరే ఊరికి వెళ్తున్నా లేకపోతే దూర ప్రయాణాలు చేస్తున్నా ఇంట్లో ఎలాంటి విలువైన వస్తువులు పెట్టవద్దండి. పెట్టినా కూడా ఉన్న మీరు దగ్గర మన పోలీస్ స్టేషన్కి వచ్చి మీరు మాకు తెలియజేసిన ఎడల మేము ఆ ఇంటి మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి మేము దృష్టి పెట్టి చూడటం జరుగుతుంది. అదేవిధంగా లాక్ డోర్స్ మానిటరింగ్ సిస్టమ్ అని మనకు ఉందండి. ఆ LHMS system ద్వారా దాన్ని కూడా ఉపయోగించుకొని ప్రజలు ఇలాంటి దొంగతనాలు జరగకుండా నివారించడంలో పోలీస్ వారికి సహకరిస్తారని తెలియజేస్తాను.